మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా విజయ్ ఎస్ఎస్ఎల్ నాయకులు వారి ఆధ్వర్యంలో యజ్ఞప్రియ వాళ్ళ మిత్రులందరూ కలిసి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందండి. వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరి వీరు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా నడుచుకుంటామని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. అలాగే మేము యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ బాబు గారు ఉన్నారు. అలాగే వీరు ముఖ్యంగా ఈ బ్యూటీ ఇండస్ట్రీలో ఈ సెలూన్ ఏదైతే బ్యూటీ సెలూన్స్ ఉన్నాయో అవి నడుపుతున్నటువంటి వారు, వారికి కూడా పార్టీలోకి వచ్చి సేవ చేసి అందులో చాలామంది, ఎందుకంటే బ్యూటీ ఇండస్ట్రీ అంటేనే ఈ దేశంలో సుమారు 15,000 కోట్లు టర్న్ ఓవర్ ఉన్నటువంటిది, కానీ ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటిది కూడా. వీరికి రేపు భవన నిర్మాణ కార్మికులకి ఏ విధంగా అయితే వాళ్ళకి ఈ రాయితీలు బెనిఫిట్స్ అవి ఉన్నాయో, రేపు రాబోయే రోజుల్లో ఈ అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రంగాలన్నింటిలో కూడా మెరుగ్గా ప్రజల్లో ఈ ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఇవన్నీ వచ్చేటట్టుగా చేయిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి భరోసా ఇస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ పార్టీలో జాయిన్ అయ్యాను అంటే దానికి ప్రథమ కారణం మన రాష్ట్ర కార్యదర్శి గారైన పుచ్చ విజయ్ కుమార్ గారు, మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు, వీళ్ళ యొక్క ఇన్స్పిరేషన్తో నేను ఈరోజు మహిళా ఆధ్వర్యంలో మహిళలందరం కలిసి వచ్చి పార్టీలో జాయిన్ అవడం అనేది జరిగింది. సో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటేనే ఒక నమ్మకమైన ప్రభుత్వం. మెయిన్ అదే నేను మైండ్లో పెట్టుకొని ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మా మహిళలందరికీ కూడా వారు రక్షణగా ఉంటారని తెలిసి మా అందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఇచ్చిన పథకాలు నెరవేరుస్తారని, హామీలన్నీ నెరవేరుస్తారని మాకు నమ్మకం ఉంది కాబట్టే మా మహిళలందరం కదిలి వచ్చాము. ఇప్పుడే కాదు, ఇక మీదట కూడా రాబోయే రోజుల్లో కూడా మేము టీడీపీ పార్టీని ఎప్పుడూ గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం. ఇప్పుడు మెయిన్ సార్ మాట్లాడినట్టు మెయిన్ బ్యూటీ రంగం అనేది చాలా పెద్దది, ఇప్పుడిప్పుడు అవగాహనలోకి వస్తుంది. సో వారందరికీ కూడా సార్ చెప్పినట్టు ఆ ఉద్యోగ అవకాశాలు అవ్వనివ్వండి, వాళ్ళకి ఏదో వాళ్ళకి రాయితీలు అవ్వనివ్వండి, అన్నీ కూడా చేస్తా అని చెప్తున్నారు. సో మహిళలందరం కూడా కృషి చేసి అండగా ఉంటాయని వాళ్ళు మాట ఇచ్చారు. మేము కూడా వారు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకున్నా. జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ 72వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి అక్కిన లక్ష్మణరావు గారు, మా సీనియర్ నాయకులు మాధవరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శిగా మరి నా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు అన్న పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు 72వ వార్డు నుంచి మరి యువతి ఎవరైతే ఉన్నారో విద్యావంతులు, మరి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆశయాలు, చంద్రబాబు నాయుడు గారు మరి అడ్మినిస్ట్రేషన్ నచ్చి ఈరోజు మరి రావడం జరిగింది. మరి పార్టీలో మేము చేరుతాం, తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం. మరి ఆ రోజు ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు పెద్దపీట వేసినటువంటి పరిస్థితి ఒక్కసారి మరి వాళ్ళు చూశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రం ముందుకి నడిపించే దశలో ఈరోజు నిరుద్యోగ యువతిని ఏ విధంగా ఆదుకొని అండగా ఉండాలన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఆశయాలు నచ్చి మరి ఈరోజు యజ్ఞప్రియ, అదేవిధంగా కృష్ణవేణి, అనేక మంది ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళంతా చదువుకున్నటువంటి యువతులు. అదేవిధంగా ఏదో ఒక బిజినెస్ చేస్తూ మరి బ్యూటీ రంగానికి సంబంధించి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళకి తోచిన విధంగా మరి వర్క్ చేస్తున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అండగా మాకు ఉంటుంది కాబట్టి తెలుగుదేశం పార్టీలో మేము చేరి పల్లా శ్రీనివాసరావు గారి ఆశీస్సులు తీసుకొని మరి పార్టీలోకి ఈరోజు చేరడం జరిగింది. మరి అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మహిళలకి పెద్దపీట వేసినటువంటి పార్టీ, ఒక ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీ. మరి అలాంటి నేపథ్యంలో మరి వీళ్ళందరూ కూడా పార్టీలోకి చేరడం చాలా సంతోషం. మరి వీళ్ళకి ఖచ్చితంగా గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. అలాగే పార్టీకి కూడా వీళ్ళు ఎలలేని కృషి చేయాలని వీళ్ళని నేను అభినందిస్తా ఉన్నాను.